ఈనాటి రెండవ విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకించి వ్యవసాయ శాఖ వైపు నుంచి స్వాగతం తెలియచేసుకుంటూ ఈనాటి ఈ సభలో గౌరవ కమలాపురం నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ పుత్తా చైతన్య రెడ్డి గారిని ఆహ్వానిస్తూ తన అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజల మధ్యలో అందించడానికి సాదర ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు అన్నదాత సుఖీభవా కార్యక్రమాన్ని రెండో విడతని చేయడానికి చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం అనే పేరు కాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాల దిగ్గజాల కంపెనీ వాళ్ళందరూ సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నామకరణం చేసినటువంటి శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వ్యవసాయ మంత్రి నాయుడు సార్ గారికి మిగతా అధికారుల కమిషనర్ గారికి సెక్రటరీ గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు పుట్టపర్తిలో కార్యక్రమాన్ని అయిపోగొట్టుకున్నారు ఎలా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఒక ముప్పై సంవత్సరాల పిల్లవాడు ఒక వ్యాపారం మొదలు పెడితే రాత్రింపవులు ఎలా పరిగెడతాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగంలో చేరినప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఎలా పరిగెడతాడో మన ఆంధ్రప్రదేశ్ కోసం మన రాష్ట్రం కోసం ఏజ్ ఇస్ జస్ట్ నెంబర్ మీ అందరికన్నా నేను బాగా పరిగెడతానని చెప్పి ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్లో పెట్టడం కోసం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పడం కాదు చేసి చూపిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన ఎలా పనిచేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో మనం సిఐఐ సమ్మిట్ లో చూసాం వివిధ దేశాల నుంచి వచ్చిన పెద్ద పెద్ద కంపెనీ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఎంటర్ప్రీనర్షిప్ ని ఇంకొక పదంగా ఆంధ్రప్రీనర్షిప్ అని చెప్పేసి గుర్తించే విధంగా మన రాష్ట్రానికి సారు అన్ని రకాలుగా పేరు తెస్తున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం ఇలా కేవలం అభివృద్ధి పక్కనే కాకుండా సంక్షేమం ఏదైతే సంక్షేమం ఆయన చెప్పారో ఆ సంక్షేమం దిశగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే మనం ప్రామిస్ చేసాం లో దాదాపు అన్నీ కూడా ఒకటి ఒకటి రెండు తప్ప మినహా అన్నీ పూర్తి చేశారు గ్యాస్ సిలిండర్లు పంపిణీ జరిగిపోతున్నాయి తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి జరిగిపోతూ ఉంది ఉచిత బస్సు అక్కచెల్లెమ్మలు అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఫుల్గా వాడుకుంటా ఉన్నారు ఇవన్నీ కాకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ చెప్పినట్టుగా ఆరు వేలు వికలాంగులకు పదహైదు వేల వరకు దేశంలో ఎక్కడా లేనటు విధంగా ఇంప్లిమెంట్ చేశారు ఇవన్నీ సాధ్యం కావని చాలామంది అంటే మళ్ళా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం కానీ ఖచ్చితంగా చెప్పినవన్నీ కూడా చేశారు యువతకు స్కిల్ సెన్సెస్ కూడా ప్రారంభించారు ఆ కార్యక్రమం కూడా పూర్తిగా అయిపోతుంది అని ముఖ్యమైనది ఇక్కడ రైతన్నలు అందరూ వచ్చారు కాబట్టి సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవా ఈ కార్యక్రమాన్ని చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు ఒకటో విడతలో ఏడు వేల రూపాయలు ఫస్ట్ విడత ఎడ పడినప్పుడు పులివెందల ఎలక్షన్ కారణంగా ఒక పది రోజులు లేటు పడింది కడపళ్లకు ఇది వేయడం లే అని చెప్పేసి కూడా దరిద్రమైన పుగార్లు పుట్టించిన వాళ్ళ నీచ సంస్కృతి అలా కాకుండా ఏదైతే మనం చెప్పామో అన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నారు రైతన్నలకు ఇంకా ఏమేం చేస్తున్నారు అని అంటే గత ఐదు సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ తీసేశారు వాళ్ళ పాలనలో వ్యవసాయ పనిముట్ల మీద పూర్తిగా తీసేశారు తిరిగి వస్తూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా అవన్నీ కూడా వచ్చిన ఆరు నెలల లోపల తిరిగి రైతులందరికీ అందించడం తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉన్నారు దాన్ని పది ఎకరాలకు ముందు ఐదు ఎకరాలు అంటే పది ఎకరాల వరకు కూడా చేసి ఉన్నారు అలాగే డ్రోన్స్ తో టెక్నాలజీని అనుసంధానం చేసి చాలా తక్కువ సమయంలో ఎక్కువ మంది పెస్సైడ్స్ కానీ మందులు కానీ కొట్టుకునే విధంగా డ్రోన్స్ కు సబ్సిడీలు ఇచ్చి అవి ప్రమోట్ చేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా చేయాలంటే ఒక పట్టుదల అనేదే కాకుండా మీ అందరి అభిమానం ఆయన నడిపిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను ఒక సంక్షేమం ఒక పక్కన పెడితే అభివృద్ధి పరంగా చూసుకుంటా ఉంటే మన సీఎం సిఏఐ సమ్మిట్ లో కూడా చాలా ఎంఓఏలు చేసుకున్నారు దగ్గర దగ్గర పదమూడు లక్షల కోట్ల రూపాయలకు ఎంఓఏలు చేసుకున్నారు ఆ చేసుకున్నవి కూడా ఊరికే నామకే వస్తే కాదు వాళ్ళందరినీ అనలైజ్ చేసి స్క్రూటినైజ్ చేసి ఎవరైతే పక్కాగా మూడు సంవత్సరాలు పెట్టిన పెట్టుబడులు చెప్పినవన్నీ కూడా పూర్తి చేస్తారో వాళ్ళవి మాత్రమే అఫీషియల్గా చేసుకోవడం జరిగింది మన కొప్పర్తికి సంబంధించి కొప్పర్తి ఇండస్ట్రీలకు సంబంధించి కూడా కొన్ని ఎంఓఏలు జరిగాయి మరి కొప్పర్తిది కోపర్తికి సంబంధించిన ఒక టెక్నాలజీ సెంటర్ కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో మనకు ల్యాండ్ అలాట్ చేయకుండా కడపకు మాత్రం తీసుకొచ్చామని చెప్పుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ మీరు అది ఇంప్లిమెంట్ చేయకపోతే మేము తీసుకుపోతామని చెప్తే దాన్ని కడప నుంచి తీసేశారని చెప్పేసి చెడ ప్రచారం కూడా చేశారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్ లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త